శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని మంగమ్మ తోటలో శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి ఆలయం వద్ద మంగమ్మ తోటలోని శ్రీవిందా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని నగర డిప్యూటీ మాజీ మేయర్ చల్ల స్వరూపరాణి హరిశంకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వేడుకలకు వచ్చిన భక్తులకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యులు వల్లాల శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ శ్రీరామ పర్వదినం పురస్కరించుకుని ఇక్కడ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామని, అదేవిధంగా ప్రతి ఒక్కరికి హెల్త్ కార్డును అందజేసినట్టు తెలిపారు. ఈ హెల్త్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి మా హాస్పిటల్లో ఓపీ మొదలుకొని ఫార్మసీతో పాటు పలు చికిత్సల్లో రాయితీ అందిస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపరాణి హరిశంకర్ తో పాటు అరే గౌరవ అధ్యక్షులు మల్లికార్జున రాజేందర్, ఆలయ కమిటీ చైర్మన్ చల్లా హరికృష్ణ, ఆసుపత్రి డైరెక్టర్ బొల్లాల శంకర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఆ, నేను doctor Ollala Shravan Kumar, M D general medicine. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. మన హాస్పిటల్ శ్రీ వృంద హాస్పిటల్ మంగమ్మ తోటలో ఆ, ఈ పదిహేను రోజులలోనే స్థాపించబడింది. ఆ, ఇక్కడ సత్యనారాయణ స్వామి టెంపుల్ దగ్గర మంగమ్మ తోటలో మనం ఉచిత క్యాంపు నిర్వహిస్తున్నాము ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా. దీంతోపాటు ఈ ప్రత్యేక రోజున శ్రీ వృంద హెల్త్ కార్డ్ అనేది మనము కొత్తగా ఆ, లాంచ్ చేస్తున్నాము. ఈ హెల్త్ కార్డ్ తరపున అందరూ అందరికీ ఓపీ సేవలు కానీ, ల్యాబ్ తరపున కానీ, ఫార్మసీ కానీ, అడ్మిషన్ తరపున కానీ డిస్కౌంట్ లభించును. ఈ కార్డ్ అందరూ తీసుకొని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. రామ్నగర్, మంగమ్మ తోట, karimnagar ప్రజలకి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.